Hi all, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma997. వీడియోలోకి వెళ్ళే ముందు రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి, వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని మర్చిపోకండి, మళ్ళా వచ్చి వీడియో చూస్తూ ఉండండి. వీడియోని మాత్రం చివరి దాకా చూడటం మాత్రం మర్చిపోకండి. టైం ఉండట్లేదండి, సబ్స్క్రైబులు చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఆ చూసిన టైము తెలుస్తూ ఉంటుందన్నమాట, చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు చేసే హెల్ప్ ఏంటంటే వీడియోని మొత్తం చూసి పెట్టడమే, అది చాలు నాకు, మీరు ఇంకా నాకేం ఇవ్వక్కర్లేదు. సరే, మరి ఇక్కడ మొక్కలు చూపిస్తున్నాం కదా, టమాటా మొక్కలు చూసారా? ఇంట్లో పెంచిన అన్నమాట తోటలో అవి. అలాగే తోటలో కూడా ఉంటాయి, ఇంటి మన గార్డెన్లో పెరిగేవి అవి వేరే. ఇప్పుడు నేను డాబా పైకి వచ్చానండి, మీకు ఒకటి చూపిస్తాను, మీరు కూడా చూడండి, మీకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటా. చూసినాక మీరే చెప్తారు, అవునండి చాలా ఉపయోగం అని. ఇంకెందుకు ఆలస్యం, వచ్చాను వీడియోలోకి.
పైన మేడ మీద టమాటా మొక్కలు ఎండడానికి సెటప్. ఒక కోత ఒకటి తిరుగుతుంది, అందుకని దానికి రక్షణగా ఈరోజు ఇలాగా నెట్ తెప్పించి దానిలో ఇలా టమాటా ముక్కలు పెట్టి పెట్టా. బా సూపర్గా ఉంది. ఇప్పుడే పైకి వచ్చాను, ఇలా ఉందన్నమాట. చక్కగా ఉన్నాయి, ఏవి డిస్టర్బ్ చేయలేదు, ఇలా అన్నమాట. ఇది చిన్నది టమాటా ఓట ఎండబెట్టాను ఇలాగా. దీనికన్నా కొంచెం మీడియం సైజు ఇంకొకటి, 3 తెప్పించాను ఇవాళ, చాలా బాగున్నాయి.
చూశారు కదా, చెప్పారు కదా మా కజిన్ సిస్టరు. అట్లా ఆ టమాటాలు మనం టమాటా మాగాయ ఊరగాయ చేసుకోవాలంటే మనం ముక్కలు కట్ చేసుకుంటాం కదా, వాటిని మరి ఎండబెట్టుకోవాలి, రసం ఎండబెట్టుకోవాలి, వాటి ప్రొటెక్షన్ కోసం అన్నమాట. మీకు ఉపయోగపడుతుందా? మరి ఇంకెందుకు, మరి టమాటా ఊరగాయ పచ్చడి ఎట్లా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వినేద్దాం రండి.
టమాటా ఊరగాయకి ఎలా అంటేనండి, ఒక 5 కేజీలు టమాటాలు అనుకోండి, కొంచెము మామూలుగా అయితే ఇదివరకు కేజీకి డబ్బా రాళ్ళ ఉప్పు అనేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంచెం అందరూ ఉప్పులు అన్నీ తగ్గించారు కాబట్టి 5 కేజీలకి కొంచెం 4.5 అలా పోయొచ్చు అనమాట. అది కొంచెం చూసుకోవాలి, మంచి టమాటాలు అంత నీరుగా లేని టమాటాలు తెచ్చుకుంటే బాగుంటుంది. అంతా 4.5 అలా పడుతుంది అనమాట. అంటే కొంచెం 5 డబ్బాల మీద కొంచెం తగ్గించి పోసుకోవాలి. తర్వాత చింతపండు కూడా అంతేనండి, ఇదివరకు కేజీకి 100 గ్రాముల చింతపండు వాడే పెట్టేవాళ్ళం. ఇప్పుడేమో 5 కేజీలకి కొంచెం 450 గ్రాములు, 425 గ్రామ్స్ అలా అన్నమాట. అట్లా పెట్టుకుని మనం పులుపు ఉప్పు అన్నీ అదే సరిపోయాయి అనిపిస్తే సరిపోతుందండి. టమాటాలు మంచి కండగల కాయ తెచ్చుకొని పెట్టుకుంటే బాగుంటుంది. టమాటా ముక్కలు తరిగేసేసి దానిలో ఉప్పు కలిపేసేస్తే అది మీకు మంచి వాటరీగా వచ్చేస్తుంది. మూడో రోజు ఆ టమాటా ముక్కలు తీసి ఊటని తీసేసి చిల్లుల బుట్టలో వేసి మంచిగా పిడిచి ముక్కలు ఎండబెట్టేసి ఈ టమాటా రసం వస్తుంది కదా, దానిలో చింతపండు వేసేయాలి. అప్పుడు వేయాలి. అప్పుడు వేసి ఈ టమాటా ముక్కలు ఎండిన 2 రోజులు ఈ ఊట కూడా మంచి ఎండలో ఎండబెడితే మంచిగా మీకు పాకం వచ్చినట్టు అవుతుంది. ఈ మొత్తం అంతా కలిపి గ్రైండ్ చేసేసుకోవడం. ఈ పల్పు పెట్టేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అంత టమాటా పేస్ట్ ఇదంతా కలిపిన ఉప్పు చింతపండు ఇదంతా కలిపిన ఇది తీసుకుని దానిలో కొంచెం కారము మెంతిపిండి వేసుకుని ఇంగువ నూనె అదే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని ఆవాలు ఇంగువ ఎండుమిరపకాయలు తిరుగుమూత పెట్టుకోవడమేనండి. అది ప్రొసీజర్. ఇది వరకు ఈ పల్పు మొత్తములోనూ కారం కలిపేసిందే అటు పెట్టుకునేవాళ్ళు. అలా పెడితే ఏమవుతుందంటే కొంచెం కారం కొన్నాళ్ళకి పాత పడుతుంది కదా. సో అలా కాకుండా ఇప్పుడు ఎలా పెడుతున్నాం అంటే చింతపండు, ఉప్పు, టమాటా ఇది అంతా రసము, టమాటా ముక్కలు అంతా కలిపింది పెట్టేసుకుని ఎప్పటికప్పుడు కొంచెం అంతా తీసుకుని కారం కలుపుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా బాగుంటుంది అనమాట.
మరి ఎప్పటికప్పుడు కలుపుకోవాలంటే మరి ఉప్పు ఎంత వేసి మనం ముక్కలు అవి ఎండబెట్టి గ్రైండ్ చేసుకున్నామో తెలియదు కదా. మరి ఎలాగండి గుర్తుండకపోతే మరి కారం ఎట్లా కలుపుకుంటాం, కొలతలు ఎట్లా మరి అని అనుకుంటున్నారా? దానికే వస్తున్నాను నేను కూడా. ఇదిగోండి చూపిస్తున్నాను, సుమారుగా చెప్తున్నాను చూడండి, కిలోకి చెప్తున్నాను ఇవన్నీ. ఇదిగోండి, ఇది పాల డబ్బా అంటారు. మన పచ్చళ్ళకు కానీ అన్నం వండుకోవటానికి వాడే కొలుచుకుంటాం కదా, వాడుకునేది అనమాట. ఇది పాల డబ్బా అంటే పావు సేరు డబ్బా పాతకాలం నాడు. తర్వాత ఇది ఉంది కదా, ఇది అర, దాంతో మనం కొలుచుకుంటే ఇది అర డబ్బా వస్తుందన్నమాట. అంటే అందులో సగానికి మాత్రమే వస్తుంది, ఇందులోకి సగానికి వస్తుంది. ఇది అర డబ్బా. ఓకే, అదే దీని నిండా పోస్తే డబ్బా, అదే దీంతో రెండైతే డబ్బా. నాకు కొలతలకు అన్నమాట. కొద్దిగా పోసుకునేప్పుడు ఇది వాడుతూ ఉంటాను, మామూలుగా ఎక్కువ ఎక్కువ చేసుకునేప్పుడు దీన్ని వాడుతుంటాను. అర్థమైంది కదా, ఇది పాల డబ్బా అంటే ఇది. ఓకేనా? అంటే ఎప్పుడు కూడా నిలవ పచ్చళ్ళకి సగం కేజీకి సగం ఉప్పు పోస్తే కనుక, ఏదైనా పచ్చడికి సగం ఉప్పు పోస్తే మూడొంతుల నుండి నిండు దాకా కారం పోసుకోవచ్చు. కారాన్ని బట్టి తక్కువ కారం ఉంటే ఎక్కువ పడుతుంది, చాలా ఎక్కువ కారం ఉందంటే తలగొట్టు వరకే పోసుకోవచ్చు అనమాట. అట్లా. సో అది చిన్నప్పటి నుంచి నేను చూసినటువంటి కొలతలు మా పెద్దవాళ్ళు పెట్టేది. అలాగే చింతపండు, ఈ టమాటాకి వాటికి అదివరకు 125 గ్రాములు కూడా పెట్టేవాళ్ళు. ఇప్పుడు 100 గ్రాములకు కూడా ఆలోచిస్తున్నారు కదా. సో కిలోకి 100 గ్రాములు పెట్టేవాళ్ళం. ఓవరాల్గా ఇప్పుడు 5 కిలోలకి చెప్పాం కదా, ఆ కొలతల ప్రకారం చూసుకోండి. ఎక్కువ చేసుకునేవాళ్ళు, తక్కువ వాళ్ళు కిలోకి అయితే 100 గ్రాములు పెట్టండి. 2 కిలోలకి పావు కిలో అని అనేవాళ్ళు అదొక రోజులు, ఇప్పుడు తక్కువ పెడుతున్నారు. సో కిలోకి 100 గ్రాములు. ఇదిగో నూనె, నూనె సరిపడినంత. అవి మునగాలి కదా, కారం అవి పీల్చుకుంటే కనుక కావాల్సింది నూనె. అలాగే ఉప్పు చెప్పుకున్నాం కదా, ఉప్పు, కారం, నూనె ఇవి అన్నీ తర్వాత అనమాట, ముందు ముక్కలు తరుపుకునేప్పుడు కాదు, కానీ అవసరం కావాల్సిన వస్తువులు ఇది మాగాయికి. ఓకేనా? అలాగే తిరగమాతకి మెంతులు, ఆవాలు, ఆ టైంకి మీకు ఎంత అనుకుంటా. ఇది మెంతి పిండి, ముందుగా మెంతులు పొడిగా వేయించుకుని పిండి కొట్టుకుని పెట్టుకుంటాం కదా మిక్సీలో వేసుకుని, అది నా దగ్గర ఉంది అందుకని ఊరికే మెంతి పిండి చూపిస్తున్నా. ఇది మెంతులు, ఇది మెంతి పిండి, ఇది ఇంగువ. తిరగమాతలో ఇంగువ వేసుకుంటాం కదా, మిరపకాయలు వేసుకుంటాం, తుంపుకుని మిరపకాయలు వేసుకుంటాం. ఇది ఉప్పు అన్నమాట. ఇది ఉప్పు చూపించా కదా మీకు ఇందాక, అందుకని పెట్టామన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా అంతా. కారం, కారము దీనిడి పోసుకోవాలి. ఇదిగో కారం తెచ్చాను, అందులో పోయటం ఎందుకని పోయలేదు. కారం కిలోని బట్టి మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి అన్నీ పెరుగుతాయి తెలుసు కదా మీకు. ఇదన్నమాట, అర్థమైందిగా. ఇవి కావాల్సిన వస్తువులు, టమాటా మాగాయికి కావాల్సిన వస్తువులు. ఓకే, చింతపండు, చింతపండు చెప్పాం కదా, అరకిలో దాకా వేసుకునేవాళ్ళు అదరకు. ఇప్పుడు 450, 420 గ్రాములు అట్లా వేసుకుంటాం. కానీ చింతపండు నిల్వ పచ్చడిలో ఉంటేనే బాగుంటుంది, నిల్వ ఉంటాయి, లేకపోతే నిల్వ ఉండవు. ఎక్కువ చేసుకునేప్పుడు మరింత వేసుకోవాల్సింది. ఓకే, ఇప్పుడు అన్నీ తెలిసిపోయినాయి కదా, ఇంకేం లేవు కదా. అది కారం కూడా ఇందులో వేసి చూపించానండి. ఇది అరడబ్బా కిందకు వస్తుంది. ఓకే, అంటే ఇంకొంచెం పోసుకోవాలి, ఇంకా అంత కారం మళ్ళీ పోసుకోవాల్సి వస్తుంది. అరడబ్బా ఉప్పు పోస్తే డబ్బాడు కారం పోసుకోవాలి. అది ఇంకో డబ్బాడు వస్తుంది. మీకు ఊరికే చూపిస్తాను కనుక నేను ఫుల్గా తేలేదు. ఓకే, ఇది అరడబ్బా. ఓకేనా, పోస్తుంటే ఇక్కడ కింద పడింది.
అంటే ఇదంతా గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని అంత పేస్ట్ తీసుకుంటాము. తీసుకుని దానిలో కారం కలుపుతాం. మనకు తెలుస్తుంది నిమ్మకాయ ముక్కల్లో ఉప్పు వేసి నిమ్మకాయ ముక్కల్లో కారం కలిపితే కారము సరిపోవడం తెలుస్తుంది కదా. ఆ టైపు మనం ఉప్పు ఏమో అప్పుడు వెయ్యం కదా, ముందే వేసేస్తాం కదా, ఉప్పు వేసే ఎండబెడతాం కదా. ఆ పేస్ట్ అంతా ఉప్పు చింతపండు కలిపిన పేస్ట్ ఉంటుంది అనమాట. అది ఎప్పటికప్పుడు అంత టమాటా పేస్ట్ తీసుకుని అంత కారం కలుపుకుని అంత కొంచెం మెంతిపిండి వేసుకుంటాం. మనకి తెలుస్తుంది అనమాట కారము పట్టడము సరిపోయింది కారం అని తెలుస్తుంది. అది ఇది చూస్తే అన్నమాట. అలా వేస్తా అండి నేను. నూనె కూడా అంతే, మనము కలుపుకున్న ఈ మొత్తం పేస్ట్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి చారెడు నూనె, కొంచెము నూనె కొంచెం వేస్తేనే బాగుంటుంది అనమాట.
అదండి, విన్నారు కదా. మరి మొత్తం ఏకంగా కలుపుకున్న 1-2 కిలోలు అయితే ఒకేసారి తిరుమత పెట్టేసుకోవచ్చు. 5-6 కిలోలు అంటే కొంచెం మా ఫ్యామిలీ పెద్ద కుటుంబం అయితే అట్లా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకునే వాళ్ళు మాత్రం ఇలా కొద్ది కొద్దిగా పెట్టుకుంటే టేస్టీగా ఉంటుందని చెప్తున్నారు. అంటే అర్థమైంది కదా, ఈ రసం మనం ఎండబెట్టుకున్నటువంటి రసము ముక్కలు అన్నీ కలిపి పెట్టుకుంటాం కదా, ఆ ముద్దని అట్టా నిల్వ ఉంచుకుని అప్పుడప్పుడు కలుపుకోవటం అనమాట. కారము, నూనె, తిరగమోతాను, అది సంగతి. మీరు పెట్టుకునే దాన్ని బట్టి కొద్దిగా అయితే మొత్తం ఒకేసారి పెట్టుకుంటే రుచిగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అనుకుంటే అలా వాడేసుకోవచ్చు. ఓకేనా? కాకపోతే ముక్కలు మాత్రం బాగా ఎండనివ్వాలి, లేకపోతే నీరు అలాగా నిలవ ఉండి టమాటా రసంలో నీరు కొద్ది పాడైపోయే ప్రమాదం ఉందన్నమాట. కాబట్టి ఎండాకాలంలో మంచిగా ఎండబెట్టుకుని అలా పెట్టుకుని చేసుకుని ఈ పద్ధతిలో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కలు విడిగా రసం విడిగా ఎండబెడతాం కదా, ఎండబెట్టినాక గ్రైండ్ చేసుకునేటప్పుడు ముందుగా కొద్ది ముక్కలు వేసేసుకుని పేస్టీగా చేసేసుకోండి. కాదు కొంచెం కొంచెం ముక్కలుగా కావాలంటే కొంత మటుకు చకపక్కగా మిక్సీ పట్టుకోండి. ఈ రెండు కలిపితే మరి ముందుగా మెత్తగా రుబ్బింది, ఇట్లా కొంచెం ముక్కలుగా కనిపిస్తున్నది, రెండు కలిపితే మీకు ముక్కలు కనిపిస్తాయి కదా, బాగుంటుంది కదా టేస్టీ టేస్టీగా, పంట కింద కూడా పడుతూ ఏ అనుమానం లేకుండా చక్కగా విశదీకరించాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J @Kusuma997. Keep watching. Thank you for watching my channel. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. ఉందా మరి?